ప్రియులారా గమనించండి, యోబు ఒక మాట అంటాడు, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా, నా అడుగుజాడలన్నింటినీ లెక్కించును కదా. అంటే యోబు ఎలా జీవిస్తున్నాడో చూడండి, ఎలా ప్రవర్తిస్తున్నాడో చూడండి. ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా. ఆనాడు నెబుకద్నెజరు అలా జీవించాడు, ఆయన కుమారుడైన బెల్షస్సరు అలా జీవించాడు. ఈనాడు మనం ఎలా జీవిస్తున్నామో. నెబుకద్నెజరు మనస్సున గర్వించాడు. గర్వించినందుకు అతని సింహాసనాన్ని జనులు తరిమేలాగా దేవుడు చేసినట్టు మనం చూస్తున్నాం. మనసున గర్వించినందుకు దేవుడు నెబుకద్నెజర్ని రాజ్యంలో నుంచి తరిమేశాడు. అతని కుమారుడు బెల్షస్సరు. అంటే ఇతడు శృతి మించిపోయింది. తండ్రిని మించిన తనయుళ్లాగా నెబుకద్నెజరు కంటే ఇంకా ఎక్కువ దుర్మార్గంగా ప్రవర్తించాడు బెల్షస్సరు. నెబుకద్నెజరుకి కనీసం చివరికి అవకాశం అనే ఇవ్వబడింది దిద్దుకుంటానికి, మార్పు చెందటానికి, దేవుడెవరో తెలుసుకుంటానికి. కానీ బెల్షస్సరుకి అవకాశం కూడా లేదు. చివరికి నెబుకద్నెజరు ఎరిగాడు దేవుడెవరో, దేవుని గొప్పతనం ఏంటో, దేవుని మంచితనం ఏంటో. నెబుకద్నెజరు ఎరిగి చనిపోయాడు. ముగింపులో దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నాడు, దేవుని మంచితనాన్ని తెలుసుకున్నాడు, ఆయన యొక్క ఘనతను తెలుసుకున్నాడు. ఆయన ఏమైనా చేయగలడని, ఆయన తప్ప ఇంకొక దేవుడు లేడని చెప్పని సత్యానికి నెబుకద్నెజరు వచ్చాడు. ఎంత చూచి కూడా తండ్రి కుమారుడే కదా, తండ్రిని దేవుడు ఎట్లా తరిమాడు, మళ్ళీ తండ్రికి బుద్ధి ఎలా వచ్చింది, ఇది చూచి కూడా కుమారుడు బెల్షస్సరు రాజు అయినాక అధికారం అటువంటి పని చేయిస్తుందో ఏమో, మరి పదవి అటువంటి పని చేయిస్తుందో ఏమో. మనుషులు అధికారం వచ్చినప్పుడు, ఐశ్వర్యం వచ్చినప్పుడు, పేరు ప్రఖ్యాతలు వచ్చినప్పుడు కన్ను మిన్ను కానకుండా అవుతుంది. బెల్షస్సరు ఎప్పుడైతే రాజు అయ్యాడో అతడు భయంకరంగా అతిశయించాడు. ఎంత అంటే ఆ 1000 మందిని పోగు చేసుకుని ద్రాక్షరసం తాగుతున్నంట. ఆ తాగేది ఎందులో? దేవునికి సంబంధించిన ఉపకరణాలు తెప్పించుకున్నా అంటావు. ఎంత భయంకరం. ఈ మధ్య బైబిల్స్ను కూడా కాల్చేటువంటి పరిస్థితులు ఈనాడు మనకు కనపడుతున్నాయి. మీరేం బాధపడకండి, బైబిల్ కాల్చే వాళ్ళందరూ ఒక దినం సువార్త చెప్తారు. వాళ్ళే బైబిల్ పట్టుకుని ఏసే క్రీస్తు అని చెప్తారు. ఎందుకంటే చరిత్ర అది. ఒకప్పుడు నేను కూడా కరపత్రికలు చించిన వాడినే. పౌలు సౌలుగా ఉన్నప్పుడు మరి అతడు కూడా ఒకప్పుడు దోషకుడే, క్రైస్తవులను హింసించాడు, క్రైస్తవులను చంపడానికి లైసెన్స్ తీసుకున్నాడు. మరి దేవుడు ప్రభు పట్టుకున్నాడు. ఇలాగ ఎందరో చరిత్రలు మనం చూస్తాం. కొంచెం బాధ అనిపిస్తుంది కానీ ప్రభు ఊరుకోడు. ప్రభు తప్పకుండా పట్టుకుంటాడు. వాళ్ళని మార్చగల శక్తిమంతుడు. దేవునికి మహిమ కలుగును గాక. బెల్షస్సరు నెబుకద్నెజరు కంటే మరి మూర్ఖంగా ప్రవర్తించాడు కనుక దేవుని జడ్జిమెంట్ బెల్షస్సరు మీదకి వచ్చింది. బెల్షస్సరు చూస్తూ ఉంటుండగానే అరచేత్తో ఒక దేవుని దూత గోడ మీద రాస్తున్నప్పుడు అది చూశాడు రాజు. చూడగానే ఈయనకు వణుకు పుట్టుకొచ్చింది. ఈయన కాన్షియస్ ఈయన గద్దించింది, ఈయన మనస్సాక్షి ఈయన గద్దించింది. అంటే తను ఏం చేస్తున్నాడో అతని మనస్సాక్షికి అర్థమైపోయింది. నేను చేస్తుంది తప్పు, నేను చేస్తుంది సరైనది కాదు. కాబట్టి దేవుని ఆత్మ అతను సంధించింది. ప్రియులారా, ఆయన మనస్సాక్ష్యాన్ని గద్దించి వణుకు పుట్టింది, భయపడిపోయాడు. అదేదో ఏదో ఏదో జరగబోతుంది, నాకు ఏదో జరగబోతుంది, ఏదో రాస్తుంది, ఏంటో అర్థం కాలేదని భయపడితే ఆ రాత దాని భావం తన రాజ్యంలో తెలిపేవారు ఎవరు ఉన్నారేమని ఎంక్వైరీ చేస్తే అప్పుడు దానియేలు దాని భావాన్ని చెప్పాడు. రాజు అయిన బెల్షస్సరుకి దేవుడు రాజ్యాన్ని ఇచ్చాడు. దేవుడు రాజ్యాన్ని అప్పగించి అతన్ని దేవుడు లెక్క చూడటం మొదలుపెట్టాడు. దేవుడు నీకును ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితాన్ని ఆయన లెక్క చూస్తున్నాడు. దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు. ఈ ఆయుష్ను బట్టి నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు. ఈ ఆరోగ్యాన్ని బట్టి నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు ఐశ్వర్యం ఇచ్చాడు. ఈ ఐశ్వర్యం బట్టి నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు. ఈ రక్షణ బట్టి నువ్వేం చేస్తున్నావు? దేవుడు నీకు ఇస్తున్న సమస్తాన్ని బట్టి నువ్వేం చేస్తున్నావు? ఆయనకు లెక్క చెప్పాలి. బెల్షస్సరును లెక్క చూచిన దేవుడు నిన్ను కూడా లెక్క చూస్తాడు. మర్చిపోకు, నన్ను కూడా లెక్క చూస్తాడు. నాకిచ్చిన ఈ ఆయుష్కాలం, నాకిచ్చిన ఈ ఆరోగ్యం, నాకిచ్చిన ధనం, నాకిచ్చిన అవకాశం, నాకిచ్చిన ప్రతిదాన్ని బట్టి నేను దేవుని ఎడల, దేవుని కొరకు ఎలా జీవిస్తున్నాను, ఏమి చేస్తున్నాను అనేది దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. ఇన్ని సంవత్సరాలు నీకు ఇచ్చాను, ఇంతకాలం ఆయుష్ ఇచ్చాను, ఇంత ఆరోగ్యం ఇచ్చాను, ఇంతకాలం నేను కాపాడుతూ వచ్చాను, నువ్వు నా కొరకు ఏం చేశావు అని లెక్క అడిగితే నేనేం చెప్పాలి? అన్నిటి విషయంలో లెక్క ఒప్పచెప్పవలసి ఉంటుంది. మనం ఎవరికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. లైఫ్ అంటే ఏంటనుకున్నారు? లైఫ్ అంటే లోకంలో అందరూ ఎట్లా పడితే అట్లా బతుకుతున్నారు, ఎట్లా పడితే అట్లా జీవిస్తున్నారు. లేదు, మనం అలా జీవించడానికి లేదు. మనం ప్రతిదీ ఆచి తూచినట్టుగా ఉండాలి. కాబట్టి మన జీవితం విషయంలో, మన ప్రవర్తన విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని భయముతో దావీదు జీవిస్తున్నాడు, అలాగే యోబు జీవిస్తున్నాడు. ఆయా భక్తులు ఎందరో మరి ఆయన భయముతో జీవించినట్లు మనము చూస్తున్నాం. అయితే బెల్షస్సరు భయము లేకుండా జీవించాడు. చివరికి బెల్షస్సరు చచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను బట్టి, నన్ను బట్టి, మనల్ని బట్టి ప్రభు నిన్ను రక్షించాడు. నిన్ను రక్షించింది మొదలుకొని నీవు ఒక్క ఆత్మనైనా ప్రభు కొరకు సంపాదించగలిగావా? ఇదిగో ప్రభువా, ఈ ఆత్మ సువార్త చెప్పి ఈ ఆత్మ నేను రక్షణలోకి నడిపించాను అని చెప్పుకుంటానికి నీకు ఒక్క ఆత్మ ఉందా? ఒక్క ఆత్మ కూడా నీకు లేకపోతే నువ్వు అకౌంటబిలిటీ దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ప్రభు నిన్ను రక్షించింది ఇతరులను రక్షణలోకి తీసుకురావడానికే. ప్రభు నిన్ను వెలిగించింది చీకట్లో ఉన్న వేరొకరిని వెలిగించడానికే. అది నీలో లేకపోతే నీవు లెక్క ఒప్పచెప్పాల్సి ఉంటుంది.